మనసులో బాధ ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కసారి ఈ మాటలు వినండి. మీ మనసు ఎంతో ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, కోపం, ఆవేశం ఉన్నవారికి దాదాపు మోసం చేయడం అస్సలు రాదు. అదే మోసం చేసే వాళ్ళకి కోపం, ఆవేశం అనేది అస్సలు ఉండదు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. కోపంలో ఏదో అన్నారు అని చెప్పి ఎప్పుడు కూడా ఒకరిని అస్సలు అపార్థం చేసుకోకండి. అసలు ఆ కోపం వెనుక ఉన్న అర్థం ఏంటో తెలుసుకోండి. వాళ్ళు అలా కోపం మనపై ఎందుకు చూపించారో అర్థం చేసుకుంటే మనపై మనం ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉండవచ్చు. ఎవరూ నమ్మలేని ఒక పచ్చి నిజం ఏంటో తెలుసా? సూటిగా మాట్లాడే వాళ్ళకే శత్రువులు ఎక్కువ. మాయ మాటలు చెప్పే వాళ్ళకి మిత్రులు ఎంతోమంది ఉంటారు. ఇది ఎవ్వరూ నమ్మలేని ఒక కఠినమైన నిజం. మంచితనం కూడా ఒక మెడిసిన్ లాంటిదే. డోస్ ఎక్కువైతే మనకే ప్రమాదం. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మన వాళ్లే కదా అని అతి మంచితనం చూపిస్తే చివరికి వాళ్ళు మనల్నే ముంచేస్తారు అని గుర్తుపెట్టుకోండి. స్నేహితుడు ఆనందంగా ఉన్నప్పుడు ఆహ్వానిస్తే వెళ్ళాలి. అదే కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు పిలవకపోయినా వెళ్ళాలి. అదే మన స్నేహానికి విలువ. ఒక ప్రత్యేకమైన లక్ష్యం అంటూ నీకు లేకపోతే నిద్ర లేవడం అనవసరం. వెళ్ళి తిరిగి నువ్వే నిద్రపో. అర్థమైందా? నీకు తలకెక్కన పొగరు దిగాలి అంటే నీ డబ్బైనా పోవాలి, లేదా నీకు జబ్బైనా రావాలి. ఎందుకో తెలుసా? డబ్బు పోతే నీకు ప్రేమ విలువ తెలుస్తుంది. అదే జబ్బు వస్తే మనుషుల విలువ, వాళ్ళ మనసు విలువ నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నిజమే కదా? గుర్తుపెట్టుకో, అద్దం ఖరీదు వజ్రం కంటే కోటి రెట్లు తక్కువ. అయినా సరే విలువైన వజ్రం పెట్టుకున్నా సరే అదేంటో కానీ అద్దం కోసం వెతుకుతారు. ఎంత విచిత్రమో మీరే ఆలోచించండి, మీకే తెలుస్తుంది. జీవితంలో మీ మేలు కోరే వాళ్ళెవరో, మీ కీడు కోరే వాళ్ళెవరో తెలుసుకునేందుకే అప్పుడప్పుడు మీకు కొన్ని కష్ట పరిస్థితులను ఆ భగవంతుడు మీకు కలిగిస్తాడు. నమ్మడం కష్టంగా ఉన్నా, జీవించడం బాధగా ఉన్నా సరే ఇదే నిజం. అసలు నిజంగా చెప్పాలి అంటే అప్పుడప్పుడు మన జీవితంలో కష్టాలు, కన్నీళ్లు రావడం మంచిదేనేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనకి తోడుగా ఎవరు ఉన్నారో, మనల్ని ఎవరు తొక్కేస్తున్నారో ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది. మనకి కళ్ళకు కట్టినట్లు మన కళ్ళ ముందే కనిపిస్తుంది. అర్థమైందా? ఒక బలవంతుని చేతిలో అనగదొక్కబడ్డావనే బాధ నీకు ఎప్పుడు వద్దు. బలమైన సర్పం కూడా ఏదో ఒకరోజు అంతకన్నా బలమైన వారి చేతిలో లేదా అల్పమైన చలి చీమల చేతిలో చావక తప్పదు అని గుర్తుపెట్టుకో.
నువ్వు ప్రశాంతంగా జీవించడానికి ఆ భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకో, మనిషిని కాదు. గుర్తుపెట్టుకో. మౌనం అనేది స్త్రీ యొక్క అతిపెద్ద రోదన. ఆమె మాట్లాడకుండా నీతో ఉంది అంటే ఆమె హృదయం మాటలను కూడా వెతుక్కోలేనంత అలిసిపోయింది అని నువ్వు అర్థం చేసుకో. విలువలేని దుమ్ము కణం కూడా ఒక్కొక్కసారి నీ కంట్లో పడి నిన్ను విలవిలలాడేలా చేస్తుంది, అల్లాడిపోయేలా చేస్తుంది. అలానే కొందరు విలువలేని మనుషులు కూడా ఎన్నోసార్లు వాళ్ళ మాటలతో నిన్ను బాధ పెడతారు. ఊదేసుకొని ముందుకు వెళ్ళడమే మంచిది. అలా కాకుండా వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు అని నువ్వు కన్నీరు కార్చుకుంటూ అక్కడే ఆగిపోతే నీ జీవితాన్ని నువ్వు ముందుకు సాగించలేవు. అసలు నీ లక్ష్యాన్ని నువ్వు సాధించుకోలేవు. కాబట్టి ఎవరు ఏమన్నా సరే నువ్వు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళు. అప్పుడు విజయం అనేది నీ సొంతమవుతుంది. అమ్మాయిలు అన్నం తినకుండా బ్రతుకుతారేమో కానీ అందంగా లేవు అంటే అస్సలు బ్రతకలేరు. ఎంత విచిత్రమో చూడండి. భర్త అంటే అవసరమైనప్పుడు చేయి చేసుకోవడం, కోపం వచ్చినప్పుడు కొట్టడం కాదు. నిన్ను నమ్మి తన వాళ్ళందరినీ వదులుకొని నీ వెంటే వచ్చిన భార్యను కంటతడి పెట్టకుండా చూసుకోవాలి. అంతేకాని నేను పెట్టిందే తినాలి, ఏమన్నా పడాలి, బానిసగా ఉండాలి అని మాత్రం ఎప్పుడు అనకండి. గుర్తుపెట్టుకో, భార్య భర్తను తిట్టేది బాధతోనే కానీ పని పాట లేకో భర్తను సాధించాలనో కాదు. తనలోని ఆవేదనను ఎవరికీ చెప్పుకోలేక భర్త కూడా అర్థం చేసుకోలేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో, ఆ బాధలో ఏదో అంటుంది. ఇలా ఇద్దరి మధ్య అర్థం చేసుకునే గుణం ఉంటే చాలు, జీవితం అనేది ఎంతో సంతోషంగా సాగిపోతుంది. అలా కాకుండా వాళ్ళేదో చెప్పారు, వీళ్ళేదో చెప్పారు అని చెప్పి మీరిద్దరూ గొడవ పడ్డం వలన జీవితం అనేది నాశనం అయిపోతుంది అని గుర్తుపెట్టుకో. మంచితనం అనేది అందరిలో ఉండదు, అందరికీ నచ్చదు. అందుకేనేమో మంచితనానికి నిందలు ఎక్కువగా ఉంటాయి, నమ్మకం తక్కువ. అలానే అనుమానం ఎక్కువ, అభిమానం తక్కువ. పైకి కనిపించే అలంకారం కన్నా లోపల ఉండే గుణం అనేది ఎంతో ముఖ్యం. నిజమే కదా? విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది అని నువ్వు గుర్తుపెట్టుకో. నిజాయితీతో చేసిన ఒక పనికి ఫలితం అనేది ఒక చోట నీకు లభించకపోవచ్చు, కానీ నువ్వు వెళ్ళే దారిలో మరొక చోట అంతకన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని కాలమే నీకు అందిస్తుంది. కాస్త ఓపిక పట్టి చూడు, కాలం నీకు ఎన్నో నేర్పుతుంది. నువ్వు చేసిన మంచి పని నీ చుట్టూ ఉన్న మనుషులు గుర్తించకపోవచ్చు, కానీ దైవం మాత్రం అంతా గమనిస్తూనే ఉంటుంది. నువ్వు చేసే ప్రతి పనిని కూడా గుర్తిస్తూనే ఉంటుంది. మంచికి మంచి, చెడుకు చెడు అనుభవించడానికి నువ్వు ఖచ్చితంగా సిద్ధంగా ఉండాల్సింది.
ఎవరూ నన్ను చూడడం లేదు కదా, నేను ఒకరిని మోసం చేసేస్తానులే, ఒకరి జీవితం నాశనం చేసేస్తానులే అనుకుంటే అది నీ మూర్ఖత్వం అవుతుంది. పైన భగవంతుడు ఉంటాడు, ప్రతి ఒక్కటి కూడా చూస్తూనే ఉంటాడు. కాస్త జాగ్రత్త. ఏదో ఒకరోజు నువ్వు ఇతరుల్ని అన్న మాటే నువ్వు పడాల్సి వస్తుంది అని గుర్తుపెట్టుకో. ఆడంబరాలను చూసి మనుషులను ఎప్పుడూ కూడా అంచనా వేయకండి. అత్యంత తెలివైన వాళ్ళు ఎప్పుడూ కూడా నిరాడంబరంగానే ఉంటారు. అతి సంపన్నులు ఎప్పుడూ కూడా సాధారణంగానే కనిపిస్తారు అని గుర్తుపెట్టుకో. జీవితం అనే పుస్తకంలో మొదటి పేజీ అలానే ఆఖరి పేజీ ఆ భగవంతుడు రాస్తాడు. ఇక మధ్యలో ఉన్న పేజీలన్నిటినీ మనమే రాసుకోవాలి. అప్పుడే మన జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. మీ జీవితం మీకు నచ్చినట్లు మీరు రాసుకోండి. ఆ భగవంతుడు తప్పకుండా మీకు సాయం చేస్తాడు. జీవితం ఒక ప్రయాణం. అందులో ఎన్నో సమస్యలు, సంతోషాలు, పరిచయాలు, మరెన్నో బాధలు, ఇవన్నీ కలిస్తేనే కదా జీవితం అంటే. అలా కాకుండా నా జీవితంలో కష్టాలు వచ్చాయి, ఏంటి నా జీవితం అని జీవితం అక్కడితో ఆపేస్తాను, ఇక ఇక ఈ కష్టాలు నేను భరించలేను అనుకుంటే ఎలా? అన్నిటినీ తట్టుకుంటేనే కదా అసలు జీవితం అంటే ఏంటో, జీవితం విలువ ఏంటో నీకు అర్థమయ్యేది. గుర్తుపెట్టుకో, తప్పు చేసినప్పుడే కాదు, కొన్ని కొన్నిసార్లు మంచి చేసినప్పుడు కూడా నువ్వు శిక్షను అనుభవించాల్సి వస్తుంది. ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నల్లో పద్ధతి ఉంటే ఇతరులు ఇచ్చే సమాధానంలో ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది అని నువ్వు గుర్తుంచుకో. బంధం అనేది బలంగా బలవంతంగా లాక్కునేది కాదు, ప్రేమ ఆప్యాయతలతో పెనవేసుకునేదిగా ఉండాలి. అప్పుడే కదా ఆ బంధానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. బలవంతంగా ఇతరుల ప్రేమని మాత్రం ఎప్పుడూ పొందలేరు అని గుర్తుంచుకో. గుర్తుపెట్టుకో, ప్రేమ అంటే ఇచ్చిపుచ్చుకో ఇచ్చిపుచ్చుకోవడం. లేదు బలవంతంగా ప్రేమను ఇవ్వాలి అంటే మాత్రం అది అస్సలు కుదరని పని. ఎప్పుడు కూడా మన వైపు నుండే కాదు కదా, అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళ వైపు నుండి కూడా ఆలోచించాలి. అప్పుడే కదా ప్రతి ప్రశ్నకి ఒక సమాధానం దొరుకుతుంది. అలా కాకుండా నేనే కరెక్టు, నేను చెప్పేదే నిజము, నువ్వేంటి నాకు చెప్పేది అని పెడద్రంగా మాట్లాడుతూ ఉంటే ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఆ బంధం అనేది అక్కడితో తెగిపోతుంది అని గుర్తుపెట్టుకో. గాయపరిచింది అనే గతాన్ని, కలిసి రావట్లం లేదు అని కాలాన్ని ఎప్పుడూ నిందించకండి. ప్రతి నదికి ఒక మలుపులా ప్రతి జీవితానికి ఒక గెలుపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అర్థమైందా? మనం పలికే ప్రతి మాట ప్రేమతో ఉండాలి కానీ నటనతో కాదు అని నువ్వు గుర్తుపెట్టుకో.
పోయిన సమయాన్ని నువ్వు అస్సలు తిరిగి తేలేవు, జరిగిపోయేదాన్ని అస్సలు మార్చలేవు. అలానే ఉన్న సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నావు అన్న దాని మీదే నీ జీవితం, నీ విజయం అనేది ఆధారపడి ఉంటుంది అని గుర్తుపెట్టుకో. నువ్వు కష్టపడి పెంచిన చెట్టు దాని యొక్క పండు నీకు అతి తీయగా అనిపిస్తుంది. అలానే నీ కష్టంతో దక్కిన ఫలితం మాత్రం నీకు అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. అది ఒక్క రూపాయి అయినా సరే, లక్ష రూపాయలు అయినా సరే నీకు కోట్ల రూపాయల సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. గుర్తుపెట్టుకో, ఎవడికంటేనో నువ్వు గొప్పగా ఉండాలనుకోకు. నీ గతంలో నీ గతంలో కంటే ఇప్పుడు బాగుంటే చాలు అనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం నీకు దొరకదు కదా. నువ్వు గౌరవించే స్థాయి నుండి నిన్ను గౌరవించే స్థాయికి తీసుకెళ్లే శక్తి ఒక్క చదువుకి మాత్రమే ఉంటుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. తోటమాలి రోజు నీరు పోసినా కాలం వచ్చినప్పుడే కదా ఆ చెట్టు ఫలాన్ని ఇస్తుంది. అలానే నువ్వు రోజుకో మంచి పని చేస్తూ ఉండు. సమయం వచ్చినప్పుడు అది నీకు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని, నీకైనా మంచి మా పరిష్కార మార్గాన్ని కూడా నీకు అందిస్తుంది. అర్థమైందా? చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవాడు, అనుభవాల ద్వారా గుణపాఠం నేర్చుకున్న వాళ్ళు జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోరు అని నువ్వు గుర్తుపెట్టుకో. సమస్య వెంట పరిష్కారం, చీకటి వెంట వెలుగు, బాధకి తోడుగా సంతోషం ఎప్పుడూ వెంటే ఉంటాయి. అయితే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా మన ధర్మం మనం నిర్వర్తించాలి. అర్థమైంది కదా? ఆస్తులు సంపాదించలేదు అని కన్నవారి మీద, కోరికలు తీర్చలేదు అని ఆ భగవంతుడి మీద ద్వేషం పెంచుకోకండి. కానీ పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే ఆ దేవుడి బాధ్యత. సంపాదించడం, సాధించడం నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది అని గుర్తుపెట్టుకో. అర్థమైందా? జీవితంలో నువ్వు మంచి రోజులను చూడాలి అంటే చెడ్డ రోజులను దాటుకొని రావాల్సిందే. ఇక నీకు కావాల్సిందల్లా ఓపిక, ధైర్యం, కృషి, పట్టుదల మాత్రమే. అర్థమైందా? మీ నాన్న నీకు ఏమిచ్చారు అని ఎవరైనా నన్ను అడిగితే ఎన్నో వేల కోట్ల ఆస్తులతో వీటన్నిటినీ పోల్చుకోలేనంత ప్రేమను నాకు అందించారు అని గర్వంగా చెప్పుకోగలరు. అర్థమైంది కదా? ఈ ప్రపంచంలో వెలకట్టలేని ప్రేమ అంటూ ఏదైనా ఉంది అంటే అది తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే అని గుర్తుపెట్టుకో. ఇక ఎవరైనా మీ మీద ప్రేమను చూపిస్తున్నారు అంటే అది ఏదో ఒక అవకాశాన్ని, ఏదో ఒక సందర్భాన్ని యూజ్ చేసుకోవడానికే మీ మీద ప్రేమను చూపిస్తారు అని మీరు గుర్తుపెట్టుకోండి.
ఎప్పుడు ఎవరిని ఏ సందర్భంలో కూడా ఎవరిని కూడా తక్కువ చేసి చూడకండి. ఏమో ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తిట్టిన వాళ్లే రేపు వాళ్ళ దగ్గరికే నువ్వు సాయం కోరి వెళ్తావు కదా. ఒక్క రూపాయి నువ్వు సంపాదించావు అని పది మెట్లు పైకి వెళ్ళి గర్వంగా మాట్లాడితే ఎలా? ఇలా నువ్వు గర్వంగా మాట్లాడావు అంటే ఏదో ఒకరోజు ఆ భగవంతుడు నిన్ను అమాంతం కిందకి లాగేస్తాడో అని గుర్తుపెట్టుకో. కాబట్టి నువ్వు ఒక్క రూపాయి సంపాదించినా లక్ష రూపాయలు సంపాదించినా సరే నువ్వు నీలానే ఉండాలి. అసలు విచిత్రం ఏంటి అంటే ఇప్పుడున్న ఈ రోజుల్లో లక్ష రూపాయలు సంపాదించగానే నువ్వేంటి అని అందరినీ నిర్లక్ష్యం చేస్తూ ఎవరి దారిన వాళ్ళు వెళ్తూ ఉన్నారు. అలా చేసిన రోజులన్నీ, అలా చేసిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఏదో ఒక రోజు కిందకి దిగాల్సిందే అని గుర్తుపెట్టుకోండి. అలా దిగిన వాళ్ళు ఇప్పుడు ఈ సమాజంలో ఎంతోమంది ఉన్నారు. ఒక్కసారి గమనించి చూడండి, మీ చుట్టుపక్కల ఎంతోమంది ఉన్నారు. ఎప్పుడూ కూడా ఎవరిని కూడా నిందించకుండా మీ కష్టంపై మీరు ఆధారపడి సంతోషంగా ఉండండి. ఎవరిని నిందించకుండా వీలైతే సాయం చేయండే కానీ ఒకరికి ఎప్పుడూ కూడా అపకారం అనేది తలపెట్టకూడదు. అర్థమైంది కదా? వీలైతే మంచిని చేయండే కానీ చెడుని మాత్రం పొరపాటున కూడా చేయకండి. గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఆ పైవాడు అన్నీ గమనిస్తూనే ఉంటాడు. కాస్త నిర్లక్ష్యం చేశారా మీరే కింద పడిపోవాల్సి వస్తుంది అని గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా? Thanks for watching friends.